పితా, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ జనవరి 14వ తారీఖు మంగళవారం ఈనాటి దివ్యబలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. మొదటి పట్టణము హెబ్రీలకు రాయబడిన లేఖ 2వ అధ్యాయం 5వ వచనం నుండి 12వ వచనం వరకు, మార్కు సువార్త 1వ అధ్యాయం 21వ వచనం నుండి 28వ వచనం వరకు. ఈనాటి సువార్తను చదువుకొని భక్తి శ్రద్ధలతో ధ్యానించుదాం. వారు కపెర్నహూము చేరిరి. వెంటనే యేసు విశ్రాంతి దినమున ప్రార్థనా మందిరమున ప్రవేశించి బోధింప ఆరంభించెను. ఆయన బోధకు అచ్చటనున్న వారు ఆశ్చర్యపడిరి. ఏలైనా ధర్మశాస్త్ర బోధకుల వలె కాక అధికారపూర్వకంగా ఆయన బోధించెను. అప్పుడు ఆ ప్రార్థనా మందిరములలో అపవిత్రాత్మ ఆవేశించిన వాడొకడు కేకలు వేయుచు, నజరేతు నివాసియగు యేసు, మాతో నీకేం పని? మమ్ము నాశనం చేయవచ్చితివా? నీవు ఎవరువో నేను ఎరుగుదును, నీవు దేవుని పవిత్రమూర్తివి అని అరిచెను. నోరు మూసుకుని వీని నుండి వెడలిపోమ్ము అని యేసు వానిని గద్దింపగా అది వానిని విలువిల్లాడించి బిగ్గరగా అరచి వదిలిపోయెను. అంతటా అచ్చటి వారందరూ ఆశ్చర్యపడి, ఇది ఏమి? ఈ నూతన బోధ ఏమి? అధికారముతో ఆజ్ఞాపింపగా అపవిత్ర ఆత్మలు సహితం ఈయనకు లోబడుచున్నవి అని తమలో తాము గుసగుసలాడుకొనసాగిరి. ఈయన కీర్తి గలిలయ ప్రాంతమంతటా వ్యాపించెను. ధ్యానాంశం: యేసు బోధ, ప్రజలు ఆశ్చర్యపడుట. ఈనాటి మొదటి పఠనము సర్వసృష్టి స్థితి కారకుడగు దేవుడు తన కుమారుడి జీవిత త్యాగం ద్వారా మానవాళిని పాపం నుండి ప్రక్షాళన చేశాడని తెలుపుతుంది. దైవ అనుగ్రహం వలన మానవులందరి కొరకై తాను మరణించినట్లు కొద్ది కాలం వరకు ఆయన దేవదూతల కంటే తక్కువగా చేయబడెను. తాను పొందిన శ్రమల వలన మానవులందరూ దేవుని మహిమలో పాలు పంచుకునే వరాన్ని పొందారు. తండ్రి ప్రేమను ఆయన సోదరులమైన మనకు తెలియచేయుటకు నేను సిగ్గుపడలేదు. కనుకనే క్రీస్తు శ్రమలు ఫలితము తండ్రి దేవుని నుండి మహిమ గౌరవంతో పరలోక కిరీటమును బహుమతిగా పొందియున్నాడు. యేసయ్య తన్ను తాను తగ్గించుకుని శ్రమలను అనుభవించి మనుజులను దేవునికి సొంతము చేసి ఆయన దేవుని గౌరవమును పొందినాడు.
విశ్రాంతి దినమున జరిగిన ఒక సంఘటన నేటి సువార్తలో వింటూ ఉన్నాం. ప్రతి విశ్రాంతి దినము నాడు ప్రార్థనా మందిరంలోనికి వెళ్ళి ప్రార్థనలో గడపటం యేసు ఒక అలవాటుగా మార్చుకున్నాడు. ఈనాడు ఆయన ప్రార్థన చేసుకుని బోధింప ఆరంభించాడు. ఒక సాధారణ యూదయ యువకుడు గొప్పగా బోధించటం, అందరికీ అర్థమయ్యే విధంగా బోధించటం, నేటి ధర్మశాస్త్ర బోధకుల వలె కాక అధికారపూర్వకంగా బోధించటం అక్కడ ప్రజలు ఆశ్చర్యపోయారు. అదే సమయంలో అపవిత్రాత్మ ఆవేశించిన వాడొకడు ప్రార్థనా మందిరంలో ప్రవేశించాడు. యేసు బోధనకు సాతానుడు కేకలు వేయ ఆరంభించాడు. మనుషులు యేసుని దైవత్వమును గుర్తించలేదు, కానీ సాతానుడు యేసుని దైవకుమారుడిగా గుర్తించాడు. తనను తాను నాశనం చేయవద్దని ప్రాధేయపడుతూ ఆయనను పవిత్ర మూర్తిగా గుర్తించాడు. వెంటనే యేసయ్య సాతాను గద్దింపగా వాడు యేసుకి భయపడి వెంటనే పారిపోయాడు. యేసు మాటకు సాతాను భయపడి మనిషిని విడుదల చేశాడు. యేసుని బోధకు ఆశ్చర్యపడిన ప్రజలు ఇప్పుడు ఆయన సాతానును గద్దించిన విధమును చూసి మరొక మారు ఆశ్చర్యపడ్డారు. ప్రియ స్నేహితులారా, ఎప్పుడైతే మనం వాక్యానికి దగ్గరవుతూ ఉంటామో, వాక్యాన్ని చదువుతూ ఉంటామో, ధ్యానిస్తూ ఉంటామో, ప్రభు యొక్క మాటలు అనుదినం మనకు ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంటాయి. ఈ విషయాలు నిజంగా జరిగాయా అనేటువంటి అవిశ్వాసం కూడా మనలో రేకెత్తిస్తూ ఉంటుంది. అయినప్పటికీ బైబిల్ వాక్యాన్ని చదివినప్పుడల్లా మనకు నూతనమైనటువంటి భావాలు వస్తాయి. దేవుడే కలిగిస్తాడు. మనం చేసే పనులన్నిటికీ కావలసిన అవసరాలన్నిటికీ వాక్యమే ఒక జవాబుదారిగా మనం చదివినప్పుడల్లా ధ్యానించాలి, విశ్వసించాలి. మరి ఈనాడు ఒక వ్యక్తిని స్వస్థపరచడం మనం చూస్తూ ఉన్నాం. స్వస్థత అనేది దేవుడు ఇచ్చేటువంటి గొప్ప అవకాశం, గొప్ప ఆదరణ, గొప్ప ప్రేమ. మరి ఎప్పుడైతే ప్రభు మనపై ఆదరణ చూపిస్తాడో అనుదినం మనం స్వస్థత పొందుతూనే ఉంటాం. ఆయన ఇచ్చినటువంటి మంచి ఆరోగ్యానికి కృతజ్ఞతలు చెల్లిస్తూ ప్రభుని అనేక విధాలుగా మనకు తోడ్పడమని, మన జీవితాంతము సహాయం చేయమని, మన కుటుంబాలు మంచిగా నడిపించమని, అనారోగ్యంతో ఉన్నవారికి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకుందాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.